సభ స్థలాన్ని చూస్తా అంటే కనువిందుగా అవుపిస్తుంది అన్న. ఇక్కడ పనులు ఎలా జరుగుతున్నాయి? మ్యాక్సిమం పనులు పూర్తి అవ్వడానికి వచ్చినట్టు అవుపిస్తుంది.
టోటల్గా పనులు మొత్తం పూర్తయిపోయినాయి. నిజంగా కూడా కనువిందుగా ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ 24 సంవత్సరాలు పూర్తి చేసుకొని 25 సంవత్సరాలు అడుగుతున్న సందర్భంగా ఇది మొత్తం కనువిందుగా, కార్యకర్తలకు కనువిందుగా KCR గారు మరి గత 18 నెలల నుండి KCR గారిని కలవక ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇవాళ వారు ఏం మాట్లాడతారో, ఏం చేస్తారో, మాకు ఏం పిలుపునిస్తారో అని చెప్పి కూడా ప్రజలు చాలా ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే 18 నెలల కాలంలో టోటల్గా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను మైమర్చి ఎలాంటి హామీని పూర్తి చేయకుండా మహిళలకు కానివ్వండి, ముసలులకు కానీ, ముసలి తాతలకు కానివ్వండి, మైనార్టీలకు కానివ్వండి, ఎస్సీ ఎస్టీ బీసీ మహిళ బడుగు బలహీన వర్గాలకు కానివ్వండి, ఏ వర్గానికైనా కూడా అన్ని వర్గాలను మోసం చేసి వాళ్ళ అరచేతిలో స్వర్గం చూపెట్టి కాంగ్రెస్ పార్టీ టోటల్ మోసం చేసింది. రేవంత్ రెడ్డి పొద్దుగాలు లేస్తే KCR గారిని తిట్టడం, కేటీఆర్ గారిని తిట్టడం, బీఆర్ఎస్ పార్టీని తిట్టడం తప్ప ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపడతలేడు. కాబట్టి ఈ సభ ప్రాముఖ్యత చాలా ఉంది. KCR గారు ఏం పిలుపునిస్తారని ప్రజలు చాలా ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. KCR గారు ఏం మాట్లాడుతారంటే భవిష్యత్ తెలంగాణ బాగుండాలి కాబట్టి బాగుండడానికి ఏం చేస్తే బాగుంటుందో నిర్ణయం తీసుకుని మాట్లాడుతున్నారు. KCR గారు ఏది మాట్లాడినా కూడా దూరపు చూపుతో, దూరదృష్టితో మాట్లాడతారు. KCR గారు ఏ పని చేసినా కూడా దూరదృష్టితో చేసిందే. కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, 2000 పింఛన్ కానీ, ఎలా అన్ని కార్యక్రమాలు చేపట్టిండో అన్నీ కూడా దూరదృష్టితో ఆలోచించి బీద బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేకూరే విధంగా చేసిండు. కాబట్టి KCR గారు ఇప్పుడు ఆ మాట్లాడే మాటలు కూడా అట్లే అలానే ఉంటాయి. ఎందుకంటే 18 నెలల కాలంలో తెలంగాణ మొత్తం కూడా, తెలంగాణ రాకముందు ఎట్లా పరిస్థితులు ఉండేనో ఆంధ్ర వాళ్ళ చేతుల పాలన ఇవాళ సేమ్ అదే పరిస్థితి రిపీట్ అవుతా ఉన్నది. ఇవాళ టోటల్గా రేవంత్ రెడ్డి ఆంధ్ర పరిపాలన చూపెడతా ఉన్నాడు. ఆ గతంలో కిరణ్ కుమార్ రెడ్డి ఏ విధంగా పరిపాలన చేసిండో అదే పరిపాలన రిపీట్ చేస్తూ ఉన్నాడు. కాబట్టి కాంగ్రెస్ అనేది ఎప్పటికీ మోసం మోసం మోసమే. కాబట్టి ఆ దగాకోరు పాలన నుండి ఏ విధంగా ప్రజలు తమను తాము రక్షించుకోవాలి అని ప్రజలకు ఏం పిలిపిస్తారో KCR గారు మేము కూడా ఎదురు చూస్తున్నాం. వాస్తవంగా ఏంటంటే ఈరోజు ఇన్ని 1200 ఎకరాలు రైతులు తమకు తాము ముందుకొచ్చి మా KCR గారు ఇక్కడ సభ పెట్టాలని లొల్లి పెట్టుకొని వాళ్ళు సతీష్ కుమార్ గారి నాయకత్వంలో వాళ్ళకై వాళ్ళు స్వచ్ఛందంగా భూములు ఇస్తే కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు డైజెషన్ కావట్లేదు. మొన్న కేఆర్ నాగరాజు వచ్చిండట. కేఆర్ నాగరాజు వచ్చి ఇక్కడ ఏదో కెనాల్ ఉండే కెనాల్ మూసిండు అని చెప్పి ఏదో లొట్టపీసి మాటలు మాట్లాడిండు. నిజంగా చెప్పాలంటే రైతులు ఇచ్చే సభను చేపడతా ఉంటే వాళ్ళకు దడబుడతా ఉన్నది కాంగ్రెస్ పార్టీ నాయకులకు. ఇవాళ కింది స్థాయి నుండి అంటే గ్రామ స్థాయి నాయకుల నుండి రాష్ట్ర స్థాయి నాయకుల వరకు కాదు, వాళ్ళ ఏఐసిసి వరకు కూడా వణుకుతూ ఉన్నారు. KCR గారు వన్స్ రంగంలో దిగితే ఏ విధంగా ఉంటుందో, KCR గారు దెబ్బ ఏ రకంగా ఉంటుందో వాళ్ళకి తెలుసు కాబట్టి ఇంత భయపడతాను హడావిడి చేసి లేని లేని అసత్యపు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఆ విధంగా మాట్లాడినట్లయితే మాత్రం వాళ్ళు రైతులను అవమానపరిచినట్టే. రైతులు ముందుకొచ్చి రైతులు సభ చేసుకోండి సార్ అని చెప్పి వాళ్ళ భూములు స్వచ్ఛందంగా ఇస్తే వాళ్ళ రైతుల మీద కూడా ఆరోపణలు చేస్తామని వాళ్ళు ఆ రైతులను అవమానపరుస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. పబ్లిక్ చాలా పాజిటివ్గా ఉంది. ఎప్పుడు ఇంకా ఇంకెప్పుడు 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 అనేటట్టున్నది. ఎప్పుడు వస్తాడు బాపు, ఎప్పుడు ఏం మాట్లాడతాడు, ఒక ఆతృత జనంలో, కామన్ జనంలో. తప్పు చేసినాం, ఓటు ద్వారా తప్పు చేసినాం, మేము దొంగ హామీలను నమ్మినాం, ఏదో తులం బంగారం ఇస్తానని నమ్మినాం, 4000 పింఛన్ ఇస్తానని నమ్మినాం, ఆ విధంగా చేసుకుని వాళ్ళు మోసపోయినాం. మళ్ళీ మా KCR కావాలి, గ్రామ గ్రామాన్ని ఇదే పిలుపు ఉన్నది, సారే కావాలి, సారే రావాలి అని. పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో, బాలమల్లి గారి నాయకత్వంలో అంగరంగ వైభవంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలకు ఎలాంటి ఆటంకం కలగకుండా 10 లక్షల నీళ్ళ బాటలు, 15 లక్షల సల్లా ప్యాకెట్లు ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకు ఏర్పాటు చేస్తాను. ప్రజలు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు ఈ సభను తిలకించి KCR గారు మాట్లాడింది విని అర్థం చేసుకొని మళ్ళా సురక్షంగా ఇంటికి పోవాలని కోరుకుంటున్నా. వాళ్ళు హన్మకొండ నాయకులు ఇద్దరు కూడా, ఖలీల్ గారు, రఫీక్ గారు ఇద్దరు కూడా, యాకూబ్ గారు ఇద్దరు కూడా, వీళ్ళిద్దరు కూడా కలిసి అక్కడ హన్మకొండ నుండి మార్నింగ్ స్టార్ట్ చేసి ప్రచారం నడుచుకుంటూ వస్తూ 25 కిలోమీటర్లు ఇక్కడ చేరుకున్నారు. వాళ్ళు ఒకటే అంటే KCR గారు ప్రవేశపెట్టిన పథకాలు బీద పడుగు బలైన వర్గాలకైతే న్యాయం చేకూర్చాయో ఆ పథకాలన్నీ కూడా వివరించుకుంటూ ప్రజల వద్దకు వెళ్ళి వివరించుకుంటూ సభకు రావాల్సిందిగా కోరుకుంటూ వాళ్ళు ఇక్కడికి వచ్చేళ్ళు. వాళ్ళు నిజంగా కూడా వాళ్ళకి అభినందనలు, ధన్యవాదాలు.